Hi everyone, welcome to our channel Temple Tales by Swathi. ఈరోజు నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోబోతున్న గుడి శ్రీ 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 వనదుర్గామాత ఆలయం, kazipally గ్రామం అండి. ఇది ఎక్కడుంది ఏంటి అనేది నేను డీటెయిల్స్ అన్నీ క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. బాచుపల్లికి నియర్లీ 4 to 5 kilometres దూరంలో ఉంటుంది. ఇది అంతా ఏంటంటే కంప్లీట్ మనం ఒక అడవిలోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈ టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చుట్టూ చెట్లతో. మనకి ఇలా ఎంట్రన్స్లో కాళీమాత విగ్రహం కనిపిస్తుందండి. ఈ గుడి యొక్క స్థల పురాణం ఏంటంటే, పూర్వం 100 సంవత్సరాల క్రితమే ఇక్కడ ఒక చెట్టు కింద అమ్మవారు వెలిసారనమాట. దాన్ని అప్పట్లో లంబాడి తాండవాళ్ళు చిన్న గుడి కట్టి పూజించేవారు. తర్వాత వచ్చేసి కాలక్రమేణా 2015లో బాలకిషన్ గారు అని చెప్పి ఆయనకి ఎక్కువ ఈ అమ్మవారు కలలో కనిపించి వచ్చి ఇక్కడ పూజ చేయమని చెప్పేవారంట. అయితే ఆయన ఇక్కడ ఈ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేస్తూ ఉండేవారు. అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అది కనుక్కొని పంతులు గారిని అది కనుక్కుంటే ఈవిడే అమ్మవారు అని తెలుసుకుని ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ పూజా విధానం అది చేయడానికి గుడి చిన్నగా ఉందని అప్పుడు మొత్తం ఇప్పుడు మనం ఏదైతే దర్శనం చేసుకోబోతున్నామో ఆ టెంపుల్ అంతా కూడా ఆయనే డెవలప్ చేశారనమాట. నాకు ఈ గుడి యొక్క విశేషాలు కానీ ఇవన్నీ కూడా ఆయన భార్య గారు సునీత గారే చెప్పారండి. చాలా బాగా వివరించారు. ఈ టెంపుల్ ఆవరణలోకి ఎంటర్ అయ్యాక ధ్వజస్తంభం పక్కగా మనకి ఈ విధంగా నవదుర్గలు దర్శనం జరుగుతుందనమాట. అమ్మవారి అవతారాలన్నీ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. చాలా బాగుంటాయి. మీకు ఇక్కడ గోల్డ్ కలర్లో ఉంటాయన్నమాట అన్ని విగ్రహాలు. అలాగే ఈ చెట్టు వచ్చేసి మీకు అమ్మవారి గర్భగుడికి బయట ఉంటుందండి. ఆ చెట్టుకి మొత్తం పైకి చూస్తే మనకి టోటల్ టెంపుల్ని అంతా కవర్ చేస్తుంది అనమాట ఆ ఒక్క చెట్టు.
కోరిన కోరికలు తీర్చమని చెప్పి ఆ చెట్టుకే ముడుపులు కడుతూ ఉంటారనమాట. ఇక్కడ ఈ వనదుర్గా అమ్మవారు సింహవాహిని కనుక మనకి వాహనంగా సింహం ఉంటుంది. అలాగే ఆ సింహానికి ముందు వచ్చేసి మనకి అమ్మవారి పాదాలు ఉంటాయన్నమాట, చిన్ని పాదాలు. ఇప్పుడు మీకు గర్భగుడిలో కూడా దర్శనం చూపిస్తానండి. గర్భగుడిలో మనకి కింద ఉన్న చిన్న విగ్రహం వచ్చేసి స్వయంభూ, కింద కనిపిస్తుంది కదా స్వయంభూ అనమాట. అప్పుడు 100 సంవత్సరాల క్రితం లంబాడి తాండవాళ్ళు పూజించారన్నాను కదా, ఆ విగ్రహం. పైన కనిపిస్తున్న అమ్మవారు వచ్చేసి 2015లో గుడి రీడెవలప్మెంట్ అయినప్పుడు ప్రతిష్ఠించిన విగ్రహం అనమాట. ఇక్కడ ఇంకో విశేషం ఉందండి. ఈ కింద అమ్మవారి పాదాల దగ్గర 3 రంధ్రాలు ఉంటాయంట. ఆ ఏదో ఒక రంధ్రంలోంచి ఒక నాగుపాము వచ్చి అమ్మవారిని చుట్టుకుని వెళ్తూ ఉంటుందంటండి. అలాగే ఇక్కడ పక్కనే మనకి వెలిసిన పుట్ట, అలాగే నాగేంద్రుడు కూడా ఉన్నారు, అవి కూడా చూపిస్తాను. వనదుర్గా మాత అంటే పార్వతీదేవి యొక్క రూపమేనండి. అయితే ఇది ఎలా ఉద్భవించిందంటే, పార్వతీదేవి కాళీమాత అవతారం ఎత్తి మహిషాసురుణ్ణి చంపింది కదా, అతన్ని వధించాక ఆ యుద్ధం చేసి ఆ రక్తం అదన్నిటితోటి విసిగిపోయంట ఆవిడ అడవుల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకుందంటండి. కొంచెం శాంతంగా ఉండాలి అని చెప్పి ఆవిడకి ఆవిడే అడవుల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకున్నప్పుడు ఈ వనదుర్గామాత అనేది ఉద్భవించిందనమాట, ఈ యొక్క అమ్మవారి రూపం. ఇక్కడ మనకి గుడి పక్కనే వచ్చేసి ఇలా మొత్తము అష్టాదశ శక్తిపీఠాల అవతారాల కింద మొత్తం అన్నీ దర్శనమిస్తాయండి. ఇవి కూడా మొత్తం అన్నీ బంగారు వర్ణంలో ఉంటాయన్నమాట. చూడ్డానికి చాలా బాగుంటాయి. అయితే ఇక్కడ మనకి ఈ ఆవరణలోనే మనకి శివలింగం కూడా ఉంటుంది. అక్షయ తృతీయ రోజున అరణ్య ఈశ్వరుడికి అలాగే వనదుర్గామాతకి కూడా కళ్యాణం చేస్తారండి. ఈ గుడిలో చాలా బాగా చేస్తారు. అలాగే సికింద్రాబాద్లో బోనాలు జరుగుతాయి కదా, అదే రోజు ఇక్కడ ఈ వనదుర్గామాతకు కూడా బోనాలు జరుగుతాయండి. ఎవరైనా దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఫర్దర్గా దసరా వస్తుంది కాబట్టి దసరా నవరాత్రులు కూడా చాలా వైభవంగా చేస్తారంటండి ఈ గుడిలో. 9 రోజులు 9 అలంకరణలతో అమ్మవారు అయితే చాలా బాగుంటుందంట.
మేము వచ్చేసి శ్రావణ శుక్రవారం, మొదటి శుక్రవారం, అలాగే నాగపంచమి కూడా వచ్చింది కదండి, ఆ రోజు వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇదే ఆవరణలో మనకి ఆంజనేయ స్వామి ఉంటారు, అలాగే నవగ్రహాలు కూడా ఉంటాయి. ఈ టెంపుల్కి అయితే వెళ్ళే దారి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా మంచిగా చెట్ల మధ్యలోంచి, అలాగే టెంపుల్ కూడా వాతావరణం చాలా బాగుంటుంది. మీకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంటుంది తప్ప మిగతా అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. కానీ ఖచ్చితంగా ఒక్కసారన్నా మీరు హైదరాబాద్లో ఉంటే దర్శించుకోవడానికి ప్రయత్నించండి ఈ అమ్మవారిని. నాగపుట్టకి ముందు ఇలా ఒక నాగేంద్రుడి విగ్రహం ఉండి అటువైపు వినాయకుడు, అలాగే ఇటు సైడ్ కూడా ఇంకొక నాగప్రతిమ ఉంటాయన్నమాట. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి పుట్ట ఉంటుందన్నమాట. నాగపంచమి రోజు వెళ్ళాం కదా, అందుకని చెప్పి చాలామంది ఉన్నారు, పూజ చేసుకుంటున్నారనమాట. అయితే నాకు ఆ రోజు శ్రావణ శుక్రవారం అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఒక 2 మంత్స్ బ్యాక్ నుంచి ఈ అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటున్నా. అలా వెళ్ళాను కానీ ఆ రోజు అక్కడికి వెళ్ళే వరకు కూడా నాగపంచమి అని ఐడియా లేదనమాట. అయితే ఇప్పుడు ఇది పుట్ట అనమాట, ఇది వెలిసిన పుట్ట. ఇది బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి, మొత్తం ఇంకా కంప్లీట్ అడవండి. కొంచెం మీకు ఊరికే జస్ట్ ఇలా బ్యాక్ సైడ్కి వెళ్ళేటప్పటికే మనకి కనిపిస్తుంది అనమాట, అటవీ శాఖ అని చెప్పి ఆ బోర్డ్కి సంబంధించిన సైన్ ఉంటుంది. అండ్ నెమళ్ళు, అలా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ సౌండ్స్ అవి కూడా చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ ఫారెస్ట్ కాదు, మీరు మరీ అడవి అనుకోవద్దు, జస్ట్ సిటీకి దగ్గరలోనే ఉంది. కాకపోతే ఏంటంటే దీని బ్యాక్ సైడ్ నుంచి అడవి స్టార్ట్ అవుతుంది అనమాట, అటవీ శాఖది. కంప్లీట్ చెట్లు అనమాట. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే టెంపుల్ బ్యాక్ సైడ్ ఏంటి, ఫ్రంట్ ఏంటి, మొత్తం టెంపుల్లో అమ్మవారు ఏంటి, ఉన్నంతసేపు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఇంకొక చెట్టు అనమాట, ఇది కూడా టెంపుల్ లోపలికి వెళ్తుంది. ఇది కూడా చాలా పెద్ద చెట్టు.
మీకు అదిగోండి సైన్ అన్నాను కదా, అటవీ శాఖది అది అనమాట.
వనదుర్గ అమ్మవారిని పూజించడం వల్ల మన వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఎటువంటి అభివృద్ధి అయినా, అలాగే అందులో ప్రొటెక్షన్గా కోసం కూడా అమ్మవారు బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. ఈ అమ్మవారు మామూలుగా వనదుర్గ అవతారం అంటేనే మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ, అమ్మవారికి హోమం కూడా చేయించుకుంటారండి చాలామంది. ఈ అమ్మవారికి హోమం చేయించుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అలాగే ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా సరే అన్నిటి నుంచి బయటపడతారంట. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. మనకి వనదుర్గ అమ్మవారు అంటే మొదట గుర్తొచ్చేది వచ్చి ఏడుపాయలు, మన తెలంగాణలో అది బాగా ఫేమస్. అయితే హైదరాబాద్లో ఉన్న ఈ అమ్మవారు కూడా చాలా బాగా నిదర్శనం అండి. వీలున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోవడానికి చూడండి. మన దగ్గరలో ఉన్న ఇలాంటి స్వయంభూ అలాగే వందల సంవత్సరాల చరిత్ర ఉన్న గుడిని మాత్రం తప్పకుండా వెళ్ళి దర్శించుకోవాలండి. పురాతన ఆలయాల గురించి తెలుసుకుని నేను కొన్ని వేరే వీడియోస్ కూడా చేశాను, టెంపుల్ వీడియోస్. ఒకసారి అవి కూడా చెక్ చేయండి. హోప్ ఈ వీడియో అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share and subscribe Temple Tales by Swathi. ఈ వనదుర్గ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మరలా మరొక టెంపుల్ వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.